హాయ్ అండి, మీకు జుట్టు పెరగట్లేదా? జుట్టు రాలిపోతుందా? మీ తలలో సుండ్రుందా? ఆ క్వశ్చన్లన్నిటికీ నేను ఒక సమాధానం చెప్తాను. నా దగ్గర అయితే ఒక సీక్రెట్ ఉంది, జుట్టు పెరగటానికి, జుట్టు రాలిపోకుండా ఉండటానికి అండ్ సుండ్రు పోవటానికి ఒక చిన్న సీక్రెట్ అయితే చెప్తాను. నా జుట్టు చూడండి, బాగా పెరుగుతుంది అండ్ రాలిపోవట్లేదు అండ్ సుండ్రుగోలేదు, చాలా బాగా పెరిగింది నాకైతే. ఇగోండి మెంతులు అండ్ పెరుగు, కలబంద, ఈ మూడు నేనైతే తీసుకున్నాను జుట్టుకి. నేనైతే త్రీ డేస్ నానబెట్టాను ఈ మెంతులు బాగా. ఇదిగోండి పెరుగు, కలబంద. కలబంద చూడండి, అసలు కలబంద చాలా మంది అంటారు న్యాచురల్గా చాలా మంచిదని. నేనైతే వాడుతూనే ఉంటాను, మినిమం నెలకోసారైనా పూస్తూనే ఉంటాను. అందుకే నా జుట్టు అంత ఒత్తుగా. చాలామంది అడుగుతూనే ఉంటారు, నీదే నీ జుట్టు ఎందుకు రాలిపోదా, ఒత్తుగా ఉంటుందా అని అందరూ అడుగుతూనే ఉంటారు. ఆ సీక్రెట్ అయితే ఇదే. మూడు కలుపుకొని, ఇది షుగర్ ఉన్న వాళ్ళు కూడా పచ్చిగానే తింటారు కొంతమంది. మా ఇంటి దగ్గర ఒక తాతయ్య ఉంటాడు, ఆయనకి కొద్ది లైట్గా షుగర్ ఉంది. ఇట్లా ప కలబంద పచ్చిదే తీసుకొని గుటిక్కి నోట్లో వేసుకొని మింగేస్తాడు, షుగర్కి మంచిది అంటారు. సుగంధ నాకు ఆ తాతయ్య చెప్పాడు ఒకరోజు, ఏం తాతయ్య కలబంద తింటున్నావు అంటే చాలా మంచిది షుగర్కి అని చెప్పాడు. కలబంద మొఖానికి కూడా చాలామందిని చూశాను, మొఖానికి పూసుకుంటే ముఖమంతా స్మూత్గా బాగా కలర్గా కలర్ వస్తారంటారు కలబంద. ఇన్నిటికి ఉపయోగపడేది, జుట్టుకు కూడా చాలా ఉపయోగపడిద్ది, జుట్టును బాగా పెంచిద్ది, ఊడిపోనీదు కలబంద అయితే. దీనివల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి కలబంద వల్ల. కొంతమంది అయితే ఇంక తినేస్తారు, ఉట్టిదే తినేస్తారు. కలబంద, పెరుగు, మెంతులు. మెంతులు అయితే నేను టూ డేస్ నానబెట్టుకున్నాను. మెంతుల వల్ల కూడా చాలా ఉపయోగాలు ఉన్నాయి. అండ్ సుండ్రు సు మన తలలో ఏదైనా సుండ్రు ఉంటే కంట్రోల్ చేసిద్ది, సుండ్రు పోయిద్ది. నేనైతే రెండు రోజులు పులిసిన పెరుగు అయితే తీసుకున్నా. బాగా పులవాలి పెరుగు కూడా, సుండ్రి అలా జుట్టు ఊడిపోకుండా ఉండటానికి పులవాలి బాగా పెరుగు. రెండు రోజులు పులి బాగా పులిస్తేనే పెరుగు బాగుంటుంది హెయిర్కి అయితే. చూడండి ఇంక మొత్తం ఇట్లా వాటర్ కూడా అవసరం లేదు మనకి, ఇంకా వాటర్ పోసుకోకుండా మొత్తం, అంటే మెంతులు నానబెట్టాను కదా, మొత్తం మిక్స్ మెత్తగా అయింది. చాలామంది అడుగుతారు మా ఇంటి దగ్గర వాళ్ళు కూడా, నీ జుట్టు చాలా లావుగా ఉంటుంది, ఊడిపోదు, చాలా బాగుంటుంది నీ జుట్టు అని అంటానే ఉంటారు. నువ్వేం వాడుతున్నావు అని అడుగుతూనే ఉంటారు. నేను వాళ్ళు అడుగుతున్నారు. అండ్ జుట్టుకు కూడా బాగా ఉపయోగపడిద్ది ఇదైతే మెంతులు. అండ్ బా మెంతులు కూడా టూ డేస్ దాకా బాగా నానపెట్టాలి. అండ్ బాగా పులవాలి పెరుగు కూడా. ఆ పెరుగు కలబంద అవన్నీ వేసి మిర్చి వేసి ఇట్లా చేసి జుట్టుకైతే పెడుతున్నాను. ఇట్లా పెట్టి వన్ ఒక గంట అయినా నానపెట్టాలి, అప్పుడు జుట్టుకు బాగా పట్టి. తలకాయలో వేడి అలా ఉంటుంది కదా, ఇది పెట్టుకుంటే వేడి కూడా బాగా కలబంద కలబంద వేడంతా లాగేసిద్ది. నాకైతే చాలా చల్లగా ఉంది పెట్టుకోవటం వల్ల. ఇది పెట్టుకొని మినిమం ఒక గంట అయినా అట్లా ఉంచుకోవాలి, అప్పుడే హెయిర్కి బాగా పట్టిద్ది. చూడండి, తల మొత్తం ఇట్లా మెంతులు, పెరుగు, కలబంద న్యాచురల్గానే వాడాను. ఊడిపోకుండా ఒత్తిగా ఉండటానికి అయితే నేనైతే ఈ మినిమం వారానికి ఒకసారైనా, లేదు వారానికి ఒక్కసారైనా, నెలలో ఒక నాలుగు సార్లు పెట్టుకున్నా జుట్టు బాగా పెరిగిద్ది, జుట్టు కూడా ఊడిపోకుండా ఉంటుంది. అండ్ సుండ్రు కూడా రానిదు ఇట్లా పెట్టుకుంటే. పెట్టుకున్నాక ఒక గంట దాకా ఇట్లానే ఉంచుకోండి. ఆ తర్వాత తలస్నానం చేయండి, చాలా స్మూత్గా మెత్తగా ఉంటుంది జుట్టు అయితే. చూడండి, వారానికి ఒక్కసారి పెట్టుకున్నా మనకి ఫలితం కానొచ్చింది. మెంతులు అండ్ పెరుగు, కలబంద న్యాచురల్గానే. నేను ఈ లిక్విడ్లు అవేం వాడను, ఇదే వాడతాను ఎక్కువ అయితే. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి. అండ్ నెక్స్ట్ వీడియోలో మా అత్తమ్మ అయితే నాకు నా కోసం నూనె అయితే తయారు చేసిద్ది. ఆ నూనె కూడా మనకి ఎలా చేస్తారో అది నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను. ఆ వేడంతా లాక్కున్నట్టు అబ్బా ఎంత బాగుందో, హాయిగా ఉంది. ఇట్లా ఒక గంట ఉంచుకొని తలస్నానం చేయండి. నేను కూడా ఇట్లా ఒక గంట ఉంచి తలస్నానం చేశాక నా జుట్టు ఎలా ఉందో మీకు కూడా ఒకసారి చూపిస్తాను. చూడండి, నా జుట్టు తల తలస్నానం మొత్తం చేశాక ఎలా ఉందో. నాకైతే జుట్టు అయితే చాలా స్మూత్గా మెత్తగా చాలా బాగుంది జుట్టు. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి. నేనైతే ఇట్లానే న్యాచురల్గా చాలా జుట్టుకైతే ట్రై చేస్తూనే ఉంటున్నాను. ఇవి అవి కూడా మీకు ఇంకా ముందు వీడియోలో పెడతానే ఉంటాను. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి. మీకు జుట్టు పెరగటం, జుట్టు రాలకుండా ఉండటం బాగా ఫలితం అయితే బాగా ఫలితం అయితే చూపించింది. మా అత్తమ్మ అయితే చెప్పింది ఇలా పెట్టుకుంటే చాలా బాగుంటుందని. నేను ఈ మధ్య వారం ప్రతి ఆది ప్రతి ఆదివారం పెడతానే ఉన్నాను. నా జుట్టు అయితే చాలా బాగా పెరిగింది చూడండి. ఇంత ముందులో ఉన్న జుట్టుకి ఇప్పటికి కొద్ది తేడా కూడా చూపిస్తాను మీకు. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి. మెంతులు, పెరుగు, కలబంద మొత్తం అలా మిక్స్ చేసి జుట్టు పెట్టి ఒక గంట తర్వాత తలస్నానం చేసి బాగా ఆరాలి. ఇంకా నా జుట్టు ఇట్లా వచ్చిద్ది. నాకైతే తలలో ఉన్న వేడి కూడా బాగా ఎంత కూల్గా ఉందో నాకైతే. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి. అయితే చూడండి చాలా బాగుంది.
ఎవరికైనా లేడీస్ అంటే జుట్టు అంటే ఇష్టం లేని వాళ్ళు ఉండరు కదా. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి. మీకు కూడా ఇలా మీకు కూడా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. బాయ్.